Hi all, welcome to SH healthy lifestyle vlogs. ఈరోజు వీడియోలో మనం సింపుల్ warmups చూద్దామండి. ఏ వర్కౌట్ చేసే ముందైనా warmups అనేది కంపల్సరీ. warmups చేయకుండా అసలు వర్కౌట్సే చేయొద్దు. ఫస్ట్ మనం మన బాడీ మొత్తాన్ని ఫ్రీ చేసుకోవాలి, తర్వాత ఏ workouts అయినా చేయాలి. సో నెక్స్ట్ డే నుంచి నేను workouts పోస్ట్ చేస్తాను. ఆ workouts చేసే ముందు ముందు ఈ warmups చేయండి, తర్వాతే ఆ workouts చేయాలి. సో ఈ warmups అనేవి ప్రతిరోజు కంపల్సరీ చేయాల్సిందే. ఇవి చేశాకే ఏ బాడీ పార్ట్ అయినా, ఏ వర్కౌట్ అయినా, ఏ ఫిజికల్ యాక్టివిటీ అయినా చేయాలి. సో ఈ warmups మాత్రం ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు. ఈ ఏజ్ ఆ ఏజ్ అనేం లేదు, ప్రతి ఒక్కళ్ళు చేయొచ్చు. సో ఈ చిన్న చిన్న warmups మీ డైలీ డే టు డే లైఫ్లో ఫస్ట్ ఇన్కార్పొరేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో that health benefits కూడా ఉంటాయి. సో ఎటువంటి వార్మప్ అయినా ఫస్ట్ హెడ్తో స్టార్ట్ చేయాలి. Head, neck, shoulders, hands, waist, knees, legs, feet అట్లా అనమాట. ఫస్ట్ హెడ్ రొటేషన్స్. ఏ రొటేషన్స్ అయినా చాలా స్లోగా కంపోజ్డ్గా చేయండి, హడావుడిగా టెన్షన్గా వద్దు. రిలాక్స్డ్గా ఫీల్ అయ్యి ఇది ఒక మెడిటేషన్ లాగా చేస్తే మనకి యూజ్ అనేది ఎక్కువ ఉంటుంది. హడావుడి పడి ఎలా పడితే అలా చేసి మళ్ళీ డ్యామేజెస్ తెచ్చుకోవద్దు. సో ఏదైనా స్లోగా కంపోజ్డ్గా చేయండి. So first head rotations. 1 2 3 4 5 6 7 8 and హారిజెంటల్గా కూడా 1 2 3 4 5 6 7 8 and sideways 1 2 3 4 5 6 7 8. Next వచ్చేసి shoulders. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. And wrist rotations. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. And hands free చేసుకోండి ఇట్లా. 1 2 3 4 5 6 7 8. Waist rotations. 1 2 3 4 5. 1 2 3 4 5. 1 2 3 4 5 6 7 8. And next side bends. 1 2 3 4 5 6 7 8. మీరు ఎక్కువగా బెండ్ చేయలేకపోతే ఎంతవరకు బెండ్ చేయగలిగితే అంతవరకు బెండ్ చేయండి. చిన్న చిన్నగా చేస్తూ ఉంటే మనకి ఫ్లెక్సిబిలిటీ అనేది పెరుగుతుంది, అప్పుడు మనం ఎక్కువగా బెండ్ అవ్వగలుగుతాం. And next 1 2 3 4 5 6 7 8. Now both hands. 1 2 3 4 5 6 7 8. Now front bends. 1 2 3 4 5 6 7 8 9 10. Back bends. 1 2 3 4 5 6 7 8. చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, ఎక్కువ బెండ్ అవ్వద్దు అలవాటు లేని వాళ్ళు. ఇన్ కేస్ బిగినర్స్ ఎవరైనా ఉన్నట్లయితే లైట్ బెండ్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకు నాకంటే అలవాటు కాబట్టి నేను కొంచెం ఎక్కువగా బెండ్ అవ్వగలుగుతాను, ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ ఉంటుంది. బిగినర్స్ అయితే చిన్న చిన్నగా స్టార్ట్ చేయండి, తర్వాత తర్వాత ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ స్క్వాట్స్. ఈ స్క్వాట్స్ చాలా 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 జాగ్రత్తగా చేయండి. పోస్చర్ అనేది కరెక్ట్గా పెట్టండి. ఈ నీస్ నుంచి కింద లెగ్స్ అనేవి స్ట్రైట్గా ఉండాలి, ఇక్కడ నుంచి మాత్రమే బెండ్ అవ్వాలి. ఈ స్క్వాట్స్ని మనం ఎంత ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే మనకి తర్వాత అంత యూస్ఫుల్ అవుతుంది. సో ఈ స్క్వాట్స్ మాత్రం కరెక్ట్గా చూసి చేయండి. త్వర త్వరగా ఎలా పడితే అలా చేయొద్దు, నెక్స్ట్ డే పెయిన్స్ వస్తాయి. ఒకవేళ బిగినర్స్ ఎవరైనా ఉన్నట్టయితే కేర్ఫుల్గా చేయండి. ఇన్ కేస్ స్క్వాట్స్ చేయడం రావట్లేదు అనుకుంటే ఒక చైర్లో కూర్చొని లెగవడానికి ప్రాక్టీస్ చేయండి. స్టార్టింగ్ బిగినర్స్ ఎవరైనా ఉన్నా, పెద్ద వయసు వాళ్ళు ఉన్నా, ఓకేనా? లెగ్స్ కొంచెం వైడ్ చేయండి, సో that మీకు స్క్వాట్ అనేది కొంచెం ఒక పాసిబుల్ పొజిషన్లో వస్తుంది. 1 2 3 4 5 6 7 8. ఇన్ కేస్ మీకు ఇలా స్క్వాట్ చేయడం రావట్లేదంటే నేను ఒక పాసిబిలిటీ చూపిస్తాను. ఇలా కూడా రావట్లేదు అని అంటే చైర్ని పట్టుకొని కూర్చొని లేవడానికి. అండ్ స్క్వాట్స్ మాత్రం వీలైనంత తొందరగా నేర్చుకోవడానికి ట్రై చేయండి. మన లోయర్ బాడీ మజిల్స్ మొత్తం యాక్టివేట్ అవుతాయి. ఒక బెస్ట్ ఎక్సర్సైజ్ అనమాట స్క్వాట్స్ అనేది. ఇది మాత్రం కంపల్సరీ నేర్చుకోండి. Knee rotations. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. ఇందాక ఫ్రంట్ బెండ్స్ చేసాం కదా, ఓన్లీ యాంకిల్ లెంత్ వరకే టచ్ చేసాము. ఇప్పుడు ఫ్లోర్ లెంత్ టచ్ చేయడానికి ట్రై చేద్దాం, సో that ఈ హ్యామ్స్ట్రింగ్ మజిల్స్ అన్ని స్ట్రెచ్ అవుతాయి. 1 2 3 4 5 6 7 8. ఇప్పుడు knee raises. 1 2 3 4 5 6 7 8.
తర్వాత లెగ్ రొటేషన్స్. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. ఇవి 8 చేయాలని లేదు, వీలైనంత వరకు మీరు స్టార్టింగ్ బిగినర్స్ అయితే ఒక 10 to 15 చేయడానికి ట్రై చేయండి. నాకు చాలా కామన్, నేను రోజు చేస్తుంటాను అలవాటు కాబట్టి నేను ఒక 8 చేస్తున్నాను. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. 1 2 3 4 5 6 7 8. ఇలా ఒకటే లెగ్ మీద నిల్చొని మీరు చేయలేకపోతే ఏదైనా వాల్ హెల్ప్ కానీ ఏదైనా వస్తువు హెల్ప్ కానీ తీసుకొని ఇలా చేయొచ్చు. సో హెడ్ టు లెగ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం స్పైన్ని ఫ్లెక్స్ చేసేలాగా కూర్చొని కొన్ని చిన్న చిన్న warmups కూడా చేద్దాం, సో that warmups అయిపోతాయి. సో ఫస్ట్ లెగ్స్ ఇలా వైడ్గా పెట్టి టోస్ని టచ్ చేయడానికి ట్రై చేయండి. ఒకవేళ మీకు టోస్ టచ్ చేయడం ఇబ్బందిగా ఉంటే ఎంతవరకు రీచ్ అయితే అంతవరకు రీచ్ అవ్వడానికి ట్రై చేయండి. రోజు చేస్తుండే కొద్దీ మీకు ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. 1 2 3 4 5 6 7 8. అండ్ టోస్ని ఇలా టచ్ చేసి కొంచెం స్ట్రెచ్ చేయడానికి ట్రై చేయండి. And next butterflies. 1 2 3 4 5 6 7 8. And ఈ వేస్ట్ మజిల్స్ అంతా ఫ్లెక్స్ అవ్వడానికి ఇది కూడా చేయండి. 1 2 3 4 5 6 7 8. Next 1 2 3, 4, 5, 6, 7, 8, 9, 10. So warmups అన్నీ అయిపోయినాయి కదండి. కొంచెం బాడీని ఫ్రీ చేసుకోవడానికి చూడండి, జస్ట్ లెగ్స్, హ్యాండ్స్ అన్నీ. అండ్ స్లైట్గా వాక్ చేయండి మీ రూమ్లో. ఇన్ కేస్ మీకు ఇది చాలా సింపుల్ అనిపిస్తే రన్ కూడా చేయొచ్చు. ఒక 2 minutes just అలా రూమ్లోనే రౌండ్స్ వేస్తూ ఉండండి, బాడీ మొత్తం ఫ్రీ అవడానికి. సో ఇలా మనం చిన్న చిన్న warmups చేయడం వల్ల ఏంటంటే మన హార్ట్ రేట్ అనేది మనం చేసే వర్కౌట్కి రెడీ అవుతుందన్నమాట. నువ్వు ఎంత హెవీ workouts చేసినా okay, my body is ready to do అన్నట్లు. సో workouts are compulsory అండి. warmups అయితే కంపల్సరీ మీరు ఏ వర్కౌట్ చేసే ముందైనా.